నమస్తే సార్, ఏ ఊరు సార్ మీది?
నమస్తే అండి, మాది నూజివీడు. ఎంఆర్పిఎస్ తరపు నుంచి మేము పనిచేస్తున్నాం. మాదిగల ఆకాంక్ష ABCD వర్గీకరణ గత 30 సంవత్సరాల మట్టి అది అన్ని పార్టీలు నానుస్తూ వస్తున్నాయి. ఇప్పుడు బీజేపీ మాట ఇచ్చింది కాబట్టి బీజేపీ ఖచ్చితంగా మాకు ABCD వర్గీకరణ చేస్తుందని నమ్మకంతో కృష్ణమాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేము ఎన్డీఏ కూటమి మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ నూజివీడు నియోజకవర్గంలో పార్థసారథి గారు గెలిపించుకోవడానికి మా టీం అంతా వర్క్ చేస్తుంది. భవిష్యత్ కాలంలో కూడాను ABCD వర్గీకరణ జరగాలి అని అంటే ఇక్కడ చంద్రబాబు గారు రావాల్సిందే, అక్కడ ఎన్డీఏ కూటమిలో బీజేపీ ప్రభుత్వం రావాల్సిందే, మాకు ABCD వర్గీకరణ అమలు జరగాల్సిందే. దీనికోసం గత 30 సంవత్సరాలు కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో పోరాటం చేస్తున్నాం. భవిష్యత్తు కూడాను ఇదే రకంగా మెయింటైన్ కావాలంటే ఇక్కడ రెండు పార్టీలు ఈ ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గెలిచేరాలని మా ఆకాంక్ష.
నూజివీడు అభివృద్ధి ఎలా ఉంది సార్?
నూజివీడు అభివృద్ధి ఏముంది సార్, అసలు రోడ్లు అధ్వానం మీకు తెలియంది ఏముంది? నీళ్ళ పరిస్థితి కానీ మామిడి పరిశ్రమ ముందు పెట్టారు, కనీసం డెవలప్మెంట్ లేదు. ఇవన్నీ కూడా చూసుకుంటే ఎట్టి పరిస్థితులు డెవలప్మెంట్ లేదు. కానీ మేము ఎంతవరకు కూడాను మా ABCD వరకు ఎక్కడ మీద దృష్టి పెట్టి పనిచేస్తున్నాం. పార్థసారథి గారిని గెలిపించుకుంటాం, అక్కడ ఎంపీ గారిని కూడా గెలిపించుకుంటాం.
Okay sir, okay sir. Sir, ఏ ఊరు సార్ మీది?
నూజివీడు నియోజకవర్గం వెంకటాయపాలెం విలేజ్ సార్.
మరి మీ నూజివీడు అభివృద్ధి ఎలా ఉంది సార్?
గత 5 సంవత్సరాల నుంచి నూజివీడికి అభివృద్ధి జరిగే విషయాలు మేనిఫెస్టో పెట్టినటువంటి 9 నవరత్నాలు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ నియోజకవర్గ శాసనసభ్యులు కానీ అభివృద్ధి అనేది జరగటం లేదండి. మరి 3 రాజధానులు అన్నారు, ఒక ఇటుకరాయి వేసింది లేదండి. పోలవరం ఒక స్పూన్ మట్టి వేసింది లేదండి. రోడ్లు కూడా డెవలప్మెంట్ ఎక్కడ పడితే అక్కడ గుంతలండి. మరి 9 నవరత్నాల్లో ఏ ఒక్క పథకం కూడా ప్రజల్లోకి వెళ్ళలేదండి. మద్యపానీయం అన్నారండి, దశల వారీగా తగ్గించేసి నిషేధం అన్నారండి. దశల వారీగా కొత్త బ్రాండ్లు పెట్టి స్పిరిట్ మరి 56 రూపాయలు ఉన్నది ఇవాళ 200, 210, 203 సామాన్యుడికి అందనంత పరిధిలోకి తీసుకెళ్ళడం ప్రజల నడి విడిచేస్తున్నారండి. ఈ సీఎం గారు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాగుతున్నారు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది నూజివీడులో?
నూజివీడు శాసనసభ్యులు గెలిచడమే తప్ప అభివృద్ధి చేయడం అనేది అసంభవం అండి. నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి వెళ్ళలేదండి. అంతా జనాకర్షణ పథకాలని చెప్పుకుంటారు తప్ప వాళ్ళు చేసేది ఏం లేదండి. ఏ పనులు జరగట్లేదండి.
ఇసుక అందుతుందా మీకు?
ఇసుక అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటం జరిగిందండి. ఇవాళ ఇసుక దొరకట్లేదండి. మరి ఇసుక వల్ల 2 సంవత్సరాలు బ్రేక్ పడితే టాపీ కార్మికులు కానీ కార్పొరేట్లు కానీ రోడ్డున పడ్డారు. ఏ రోజు కారు తీసుకునే వాళ్ళండి చేతివృత్తుల పనులు అది కూడా మరుగున పడిపోయారండి. పేద బడుగు బలహీన వర్గాలందరూ ఈ గవర్నమెంట్ మీద చాలా నిరుత్సాహంగా ఉంటున్నారండి. మళ్ళీ కొత్త గవర్నమెంట్ రావాలనేది ఆలోచిస్తున్నారండి ప్రజానీకం.
నూజివీడులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
నూజివీడులో కేపీ పార్థసారథి గారు గెలుస్తారని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆయన కొంచెం అనుభవం ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో మినిస్టర్ చేసినటువంటి అనుభవం ఉందండి. బీసీ నాయకుడిగా ఈ ఉండటం వల్ల గెలుస్తారని మనవి చేస్తున్నానండి.
నూజివీడు అభివృద్ధి ఎలాగుంది?
నూజివీడు అభివృద్ధి ఎలాగుందంటే, నూజివీడు అభివృద్ధి చేసింది ఏముంది, అంత పాత ఎప్పుడు రాజశేఖర రెడ్డి ఉండగా చేసిందే కానీ ఇప్పుడు ఏం చేసింది ఏం అది.
ఈసారి నూజివీడులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
పార్థసారథి గారు గెలుస్తాడని అనుకుంటున్నాను. అది సారథి గారు గెలుస్తాడని మా.
ఎలా ఉంది ఇప్పుడు నూజివీడు పరిస్థితి? మీరు
నూజివీడు అభివృద్ధి ఏమీ లేదండి. 10 సంవత్సరాల మటు మేకా ప్రతాప్ అప్పారావు గారిని గెలిపిస్తున్నాం. 2 సార్లు గెలిపించారు.
హ్మ్.
మా కాలనీ వాసులు కూడా బాగా సపోర్ట్ చేశారు మేకా ప్రతాప్ గారికి.
హ్మ్.
ఈసారి టీడీపీకి వన్ సైడ్ వారు.
హ్మ్. హ్మ్.
డ్రైనేజీలు లేవు 10 సంవత్సరాల మట్టి, రోడ్లు లేవు, ఇళ్ల పట్టాలు లేవు, కాలనీ అసలు అభివృద్ధి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెత్త బాగా విపరీతమైన చెత్త, చంటి పిల్లలు దోమల మందు కూడా కొట్టడానికి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అందువల్ల మా కాలనీ వాసులు మొత్తం టీడీపీకి వన్ సైడ్ వారు లెక్క బాగా Kolusu ParthaSarathy గారిని బాగా మెజారిటీతో నూజివీడు నియోజకవర్గంలో 10,000 మెజారిటీ పైనే వస్తుందని అనుకుంటున్నాం.
హ్మ్. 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 మీకేమన్నా water problems అయ్యా?
Water problem, drainage problem, వర్షం వస్తే కాలనీలో ఉండటానికి కూడా లేదు, వరద వచ్చేస్తుంది కొండ మీద నుంచి.
హ్మ్. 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 గత 10 సంవత్సరాల అభివృద్ధి ఏం జరగలేదా ఈ కాలనీలో?
ఏం జరగలేదండి, అసలు ఏం లేదు.
హ్మ్.
కోటగిరి హనుమంతరావు గారు ఇచ్చినప్పుడు ఎలా ఉందో అలా ఉంది మా వార్డు, మా స్లమ్ ఏరియాను అలా.
హ్మ్. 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 హ్మ్.
అసలు 10 సంవత్సరాల మట్టి ఏ ఎమ్మెల్యే గారు వచ్చిందే లేదు.
హ్మ్.
మొన్న ఒకసారి వచ్చారు. శారద గారు ఈ 4-3 నెలల్లో 2 సార్లు వచ్చి మా కాలనీ బాగా డెవలప్ చేస్తామని, ఆ చెత్త చెదారం అంతా చూసి బాగా అభివృద్ధి చేస్తామమ్మా, పెనుమలూరు మీద మేము ఇంకా బాగా అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ మాట మీదే మా కాలనీ వాసులు కూడా మొత్తం టీడీపీకి వన్ సైడ్ వార్ అయిపోయారు.
హ్మ్. నమస్తే సార్. ఏ ఊరు సార్ మీది?
మాది ముక్కెలపాడు గ్రామం అండి, నూజివీడు నియోజకవర్గం.
హ్మ్. హ్మ్. నూజివీడు నియోజకవర్గం అభివృద్ధి చెందిందా సార్ ఈ 5 ఏళ్లలో?
అస్సలు చెందలేదండి.
హ్మ్.
ఈ ఎమ్మెల్యే కూడా చాలా వేస్ట్.
హ్మ్.
గెలిచిన తర్వాత దివాణంలోనే కూర్చుంటారు తప్ప బయటికి అసలు రారు.
హ్మ్.
వస్తే డెవలప్మెంట్ కనిపిస్తుంది, రాకుండా ఏం కనిపిస్తుంది అండి?
హ్మ్. హ్మ్. డెవలప్ చేశారనా? చేయలేదనా?
చేయలేదని అండి.
హ్మ్.
చేస్తే కనిపిస్తుంది కదా మీకు కూడా.
హ్మ్. హ్మ్.
రోడ్లు చూడండి, కంపెనీలు ఎక్కడన్నా వచ్చినాయని చూడండి, ఏం లేదండి అసలు, వేస్ట్ పరిపాలన.
హ్మ్. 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 ఇప్పుడు నూజివీడు నియోజకవర్గంలో రోడ్లు ఎలా ఉన్నాయి సార్?
రోడ్లు చాలా చండాలంగా ఉన్నాయండి.
హ్మ్.
ఎక్కడ నూజివీడు అనే కాదు, మిగతా చుట్టుపక్కల రూరల్ ఏరియాస్లో ఎక్కడ చూసినా కానీ మీకు అర్థమవుద్ది.
హ్మ్. హ్మ్.
మీరు వచ్చి చూస్తే తెలుస్తుందండి, చాలా అధ్వానంగా ఉన్నాయండి.
హ్మ్. మీరేదన్నా జాబ్ చేస్తున్నారా సార్?
అవునండి, నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటున్నాను అండి.
హ్మ్. గవర్నమెంట్ ఉద్యోగం. మీరేం చదివారు అసలు?
నేను ఎంబీఏ చేశానండి.
హ్మ్. ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగానికి ఏదైనా అప్లై చేసుకున్నారా?
ఎక్కడండి, పోస్టులు పడితేనే కదా మనం అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
పోస్టులు లేకుండా గవర్నమెంట్ జాబ్స్ ఎక్కడి నుంచి వస్తాయి?
హ్మ్.
ప్రతి సంవత్సరం జనవరిలో రిలీజ్ చేస్తా అన్నారు.
హ్మ్.
లేదు, ఇప్పటి వరకు ఎక్కడా వచ్చిన దాఖలాలు లేవు.
హ్మ్. నూజివీడులో మీకు ఎక్కడైనా అభివృద్ధి కనబడిందా సార్?
నాకైతే అక్కడ కనిపించలేదండి అసలు.
హ్మ్.
చాలా దారుణంగా ఉంది.
హ్మ్. ఇప్పుడు ఈ నూజివీడు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు సార్?
ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే బంపర్ మెజారిటీతో పార్థసారథి గారు గెలుస్తారని చెప్పి నేను నమ్ముతున్నానండి.
హ్మ్. హ్మ్.
ఊపు కూడా, జనాలు ఊపు కూడా అటే ఉంది.
హ్మ్.
ఈ వాళ్ళు కూడా తెలివి మీరారు, జనాలు బాగా ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచించి ఓటేయాలని నేను కోరుకుంటున్నాను.
హ్మ్.
పార్థసారథి గారు ఈసారి అధికారం చేజిక్కించుకుంటారని నేను నమ్ముతున్నానండి.
హ్మ్. హ్మ్. పైన గవర్నమెంటు జగన్ గారు వస్తారా? లేకపోతే కూటమి గెలుస్తుందా సార్?
లేదండి, పక్కా కూటమి అండి.
హ్మ్.
కూటమి బంపర్ మెజారిటీతో 150, 160 సీట్లతో కూటమి గెలుస్తుందండి.
హ్మ్. హ్మ్. Okay sir. Okay. Thank you.